అనుకోండి, ఎవరితో డబ్బులు పిలుస్తారా? మమ్మల్ని ఎక్కనాడు రా, మేము ఎక్కనాను. ఎవరికాడ చూస్తున్నాడు? ఎక్కమన్నాడు, ఎక్కనాను. ఇక ముగ్గురు ఎక్కారు. ముగ్గురు వెంకట్రావు జాని ఈ మనిషి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నాకైతే వన్ కే సబ్స్క్రైబ్ అయితే అయ్యారు ఫ్రెండ్స్. అదంతా మీరు చూపించిన ప్రేమ. పండుగాడు విలేజ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈరోజైతే పొగాకు లోడ్ అయితే అయింది ఫ్రెండ్స్. కొయ్యలగూడెం టు గుంటూరు అయితే ఈ లోడ్ అయితే తీసుకెళ్ళాలి. ఇప్పుడు లోడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పొద్దున్న అన్నంగా వచ్చాం.
పొలం కొన్నాడండి. ఈ మొన్న నాలుగు ఎకరాల పొలం కొంటదా పోరం పోకు. నాలుగు ఎకరాల పొలం కొన్నవాడు ఎన్ని తెలివితేటలు ఉంటాయి తెలుసా?
రింగ్ జారిపోతుంది కిందకి.
నాలుగు ఎకరాల పొలం ఉంటే మరి దొంగ ఎందుకు కూర్చున్నారు ఎలా?
టైరుల్లో గాలి ఉందో లేదో చూసుకుని రాళ్ళు ఏమైనా ఉంటే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ రాళ్ళు ఈ బట్టల్లో ఉండి హెవీ లోడ్ వేసినప్పుడు టైర్ని అయితే కొట్టేస్తాయి, ప్యాచ్ పడిపోద్ది.
లేడా బావా?
సరే సరే.